Good morning friends. ఉదయాన్నే వీడియో బాగా ఆలోచించే చేస్తున్నా. సొంత ఇల్లు బెటరా అద్దిల్లు బెటరా అనే దాని గురించి వీడియో. సొంత ఇల్లు నాకు తెలిసి మధ్యతరగతి వాళ్ళకి చాలా వరకు బెటర్ కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటే మధ్యతరగతి అంటే సామాన్యుల గురించి నేను చెప్తున్నా. మధ్యతరగతి అంటే లోయర్. ఎందుకు బెటర్ కాదంటున్నామంటే మనం ఎంతో కష్టపడి సొంత ఇల్లు కట్టుకుంటాం. ఆ కట్టుకున్న తర్వాత దానికి అప్పు చేసి కట్టుకుంటాం. ఆ పక్కన చేరిన మన పక్కన స్థలం తీసుకొని ఇల్లు కట్టేవాళ్ళు వాళ్ళు మనకన్నా ధనవంతులై వాళ్ళు బాగా లగ్జరీగా ఇల్లు కట్టుకుంటే ఇంకా వాళ్ళ దృష్టి మన మీద పడిద్ది. ఇక వాళ్ళు మన మీద పెత్తనం చేయటం మొదలు పెడతారు. అంటే ఇంకా మీరు అది శుభ్రంగా పెట్టుకోండి, ఇది శుభ్రంగా పెట్టుకోండి, మీ చెట్లు ఈ చెట్లు అటు వచ్చి పడుతున్నాయి ఇటు వచ్చి పడుతున్నాయి అని మీ మీ ఇంటి ముందు శుభ్రం చేసుకోండి, అవి పరిపించుకోండి ఇవి పరిపించుకోండి అని వాళ్ళు వాళ్ళ ధోరణిలో వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళు క్లాస్గా ఉండాలి కదా, పక్కన వాళ్ళు కూడా ఉండాలని. ఇంకా అక్కడి నుంచి సమస్య మొదలైద్ది. నీ ఇంట్లో నువ్వు ఉంటున్నా నీకు మనశ్శాంతి ఉండదు. ఇది ఒక పాయింట్. ఎన్ని అనుభవాలు చెప్తున్నా. పోనీ మన పెద్దోళ్ళు ఇచ్చిన ఆస్తుల్లో అన్నదమ్ములు పిల్లకాయలందరూ పక్క పక్కన ఇల్లు కట్టుకున్నాం అనుకో, మన సొంత ఇల్లే, అక్కడ కూడా ప్రశాంతంగా జీవించలేము. ఎందుకంటే నలుగురిలో నువ్వు బాగున్నావు అనుకో, మిగతా వాళ్ళు ముగ్గురు బాగలేదనుకో, వాళ్ళు హెల్ప్ చేయలేదని అంటారు. నువ్వు కానీ హెల్ప్ చేయకపోతే నీ మీద దాని మీద దీని మీద గొడవ పెట్టుకొని సూటిపడి గొడవ పెట్టుకొని రోజు మనశ్శాంతి లేకుండా చేస్తారు. ఆ గొడవ సమస్య పరిష్కరించే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఏమంటారంటే మీ ఇంటి గొడవ మాకెందుకంటారు. అట్లా నిద్ర పట్టదు. అట్లా ఆ సమస్యల వల్ల నేను ఇల్లు ఉన్న పొలాన్ని పొలంలో ఇంటిని కూడా వదులుకొని బయటకు రావాల్సి వచ్చింది. ఈ నా అనుభవాలు వేరే చాలామంది సామాన్యుల అనుభవాలు కూడా. అలాగే ఒక ధనవంతుడు, ఇద్దరు ధనవంతులు పక్క పక్కన ఇల్లు కట్టుకున్నారు. దాంట్లో వచ్చేసి ఈ ఒక అతనేమో రెంట్ పర్పస్ మీద రెండు మూడు అంతస్తులు కడతారు. ఇంకొకళ్ళేమో ప్రశాంతంగా జీవించాలని దీనికన్నా ముందు ఒక ప్రశాంతంగా కట్టుకుంటారు ఇల్లు. ఇంకా వాళ్ళకి మనశ్శాంతి కోల్పోయింది, ఇల్లు వాళ్ళకన్నా ఎత్తు పెరిగిద్ది. ఇంకా వాళ్ళకి ఆ ముందు పక్క బండ్లు పెట్టే పార్కింగ్ కాడ వాటి కాడ వీటి కాడ చిన్న చిన్న విషయాలు కాడ ప్రతి ఒక్క దాంట్లో గొడవ పెట్టుకుంటూ ఉంటారు. అదే నువ్వు అద్దిల్లు అనుకో, ఇలాంటి పరిస్థితి వస్తే ఇల్లు తప్పితే ఇంకొక ఇల్లుకు మారుతుంటావు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు. ఇంకొకటి సొంత ఇల్లు పర్మనెంట్గా అక్కడే ఉంటావంటే ఇరుగుపో నువ్వు జీవితకాలం అక్కడే ఉండాలి. ఇంకా నీ ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినా నువ్వు సంతోషంగా ఉన్నా వాళ్ళతో నువ్వు పక్కన వాళ్ళతో షేర్ చేసుకోకపోయినా వాళ్ళు ఏదైనా తమ వాళ్ళు నిన్ను ఏదైనా అన్నా నీకు ఏదైనా సలహాలు చెప్పినా పొద్దుకులు ఇసుకిస్తున్నా నీవు సర్దుకుపోవాలి. పోనీ తిరిగి ప్రశ్న జవాబు చెప్పావనుకో నీ మీద కక్ష కడతారు చుట్టుపక్కల.
ఇంకా అక్కడి నుంచి నీకు మా మానసికంగా దేనికాడో, కుక్క కాడో, పిల్లి కాడో, దానికాడో, దీనికాడో, కసు వేసే కాడో, చెత్త వేసే కాడో, దేనికాడో సరే గొడవ జరిగింది. అక్కడ మనసు అవతల ఆ మిగతా వాళ్ళందరూ సర్కిల్గా తయారై ఇంకా నీ మీద దాడి చేయటం మొదలు పెడతారు. అంటే నీ కుటుంబంలో ఉండే లోపాలు అది నీకు సంబంధించిన లోపాలు అనుకో, మీ కొడుకు పెళ్లి చేయలేకపోవడము, లేకపోతే మీ కూతురికి పెళ్లి చేసి అమ్మాయి గొడవల వాళ్ళ ఇంట్లో వచ్చి ఉండటము, ఇవన్నీ ఈ పర్సనల్స్ అన్నీ వాళ్ళు పొద్దుగూకులు అది చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా అని వాళ్ళు పొద్దుగూకులు మన మైండ్లో జొరబడి వాళ్ళు మనల్ని ఇసికిస్తూ ఉంటారు. సరే కోపం వచ్చి తిరిగి అన్నాం అనుకో, ఇంకా పెద్ద గొడవ అయింది. ఇంకా అక్కడి నుంచి కక్ష కట్టి అక్కడ మన మనశ్శాంతిగా ఉండలేరు. ఇక పోతే సరే నీ సొంత ఇంట్లో నువ్వు ఉండలేక ఎవరికైనా అద్దెకిచ్చావు అనుకో ఇల్లు, ఆ చేరినోడు బలవంతుడు అనుకో, నీ ఇల్లు అమ్మమని గోల పెడతాడు. అదొక సమస్య. పోయిన అద్దెకియకుండా ఖాళీగా ఉంచామనుకో, ఆ ఖాళీ ప్లేస్లో చెట్లు మొలుస్తున్నాయి, మొక్కలు మొలుస్తున్నాయి, మీ చెట్లు మా ఇంటి మీదకి వచ్చినాయి, ఆయా అది ఇదని పొద్దుగూకులు ఆ పక్కింటి వాళ్ళు నస, ఈ పక్కింటి వాళ్ళు బాడికేయమంటారు. చూడండి, మీకు వాస్తవంగా మీకు ఆస్తి ఉన్నా కూడా అది మీరు అది దాని మీద మీకు పూర్తి రైట్స్ ఉండవు. పేరు మాత్రం మీ పేరు ఉంటుంది. ఆ పక్కింటి వాళ్ళ మీద ఈ పక్కింటి వాళ్ళ మీద ఎవరో ఒకరు బలం, దాని ప్రభావం మీ మీద పడి ఉంటుంది. ఎందుకంటే మీరు బలహీనంగా ఉన్నప్పుడు వీటన్నిటిని కాపాడుకోవాలంటే పొద్దుగూకులు ఏదో ఒక రాజకీయ పార్టీ బలమో లేదా ఏదో ఒక మతంలో చేరటమో ఇలా చేసి సర్కిల్ని పెంచుకున్న తప్ప నుంచి నువ్వు ఇండిపెండెంట్గా ఉంటే మటుకు నిన్ను ప్రశాంతంగా అయితే ఉండలేరు. పోనీ అమ్ముకుందామంటే మంచి రేట్ రానిరు, అందరు సిండికేట్గా తయారవుతారు. ఇలా మధ్యతరగతి వాడు జీవితంలో అనుక్షణం నలిగిపోతూ ఉంటాడు. కావాలంటే చూసుకోండి, మీకు ఎక్కడికైనా ఇవే జరుగుతుంటాయి మధ్యతరగతులలో. అటుపక్క మనకి బంధువుల పక్కన ఒక లైన్లో కట్టుకుంటే అక్కడ నువ్వు పచ్చబడతాంటే మిగతా తొమ్మిది కుటుంబాలు నీ మీద కక్ష కడతాయి. పోనీ నువ్వు డల్లుగా ఉంటే నీ మీద రాళ్ళేస్తాయి. నువ్వు ఎలా ఉన్నా తప్పే అంటారు. అంటే నిన్ను నువ్వు మంచి గుడ్డలు వేసుకున్నా చేసిన అబ్బో ఒక అతను అందరి వర్క్ చేసుకునే అతనే, అందరు వర్కర్లే, అతను అదృష్టం బాగుండి పెద్ద పెద్ద స్నేహంగా ఉండి అతను బాగా ఇంట్లో ఏసీలు బిగించుకొని బంగారం చేర్చుకుని స్థలాలు కొనుక్కుని చేస్తే ఆ సామాజిక వర్గంలో మిగతా వాళ్ళందరూ అతని మీద ఎక్కువ కక్ష కట్టి ఈడేడే తప్పుడు మార్గాల్లో సంపాదిస్తున్నాడు అని చెప్పి వాడిని రకరకాలుగా విమర్శించడం జరుగుతుంది. అది బంధువులతో కలిసి ఉంటే జరిగేది, అంటే ఒకే సామాజిక వర్గంలో ఉంటే. అందువల్ల ఇప్పుడు నాకు బాగా అర్థమైంది ఏంటంటే, డబ్బు దగ్గర పెట్టుకుంటే ఈ ఇంట్లో కాకపోతే ఇంకొక ఇంట్లో, ఆ ఇంట్లో కాకపోతే ఇంకొక ఇంట్లో, ఆ ఇంట్లో కాకపోతే ఇంకొక ఇంట్లో ఇల్లు మారుతూ ఉండొచ్చు. కాకపోతే జనాలందరూ ఏంటంటే ఫైనల్ స్టేజ్లో నువ్వు పోయినప్పుడు అప్పుడు ఎట్లా అంటారు. దానికి ఉంది గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి. ఫైనల్లో హాస్పిటల్లో జాయిన్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్లో తీసుకొని, ఇన్సూరెన్స్లో జనరల్గా తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడే కార్యక్రమాలు పూర్తి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక రాబోయే రోజుల్లో ప్రభుత్వం వారు ఇలాంటి ఎక్కువగా వీటి మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే సామాన్య పరిస్థితి గందరగోళం, బలంగా వాడిదే రాజ్యం అవుతుంది. అంటే నీ ఇల్లు, నీ స్థలంలో నువ్వు ఇల్లు కట్టినా పక్కన ధనవంతుడు ఇల్లు కడితే ఆ ఇంట్లో వాళ్ళు చెత్త వచ్చి ఇంట్లో వేస్తారు. ఇలాంటి సన్నివేశం ఒకసారి జరిగింది. ఒక అతను బలవంతుడు ఎప్పటి నుంచో ఉన్న అక్కడ స్థానికంగా ఉన్న అతను పక్కన స్థలం కొని ఒక మూడు రెండు అంతస్తులు ఇల్లు లేపి అతను పక్కన అతని రేకులు ఇల్లు, అతని ఇల్లు సొంతం చేసుకోవాలని ప్లాన్ చేసి అతన్ని లేపడానికి డబ్బులు ఇస్తాం అమ్మమంటే అతను అమ్మల. అమ్మకపోతే ఇంక అతన్ని ఎట్లా లేపాలంటే వీళ్ళల్లో బాడుకున్న వీళ్ళు వీళ్ళు తినేసినవన్నీ ఈ మా మాంసాహారం కానీ ఏదైనా తిన్న చెత్త ప్యాకెట్లు కానీ రేత్రి అట్ట ఖాళీ స్థలంలో వేసేసి వాళ్ళ ఇంటి ముందు. ఇదేంటంటే కాకులు వేసినాయో గాలికి వచ్చి పడ్డాయో మా సంబంధం లేదని గొడవలు పెట్టుకునేవాళ్ళు రోజు. ఇంకా అతను సొమ్ము ఎట్టైనా కా అతను ఆ బలహీనుడి సొమ్ము ఇతను లాగేయాలని ఆ స్థలాన్ని ఈ బలవంతుడు. అతనేమో ఎప్పటి నుంచో ఇతని కన్నా ఇతను కొత్తగా వచ్చినాడు, అతను ఎప్పటి నుంచో అక్కడ ఉన్నాడు. అక్కడ ఆ ప్లేస్లో అతనికి అనుబంధం ముడిపడి ఉంది. అయితే ఏమైంది, అది గొడవ జరిగి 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 పెద్దదై లాస్ట్కి పోలీస్ కేసులు పెట్టుకొని ఈ బలహీనుడికి ఏదో ఒక ఒక అధికారి ఏదో కొత్తగా సపోర్ట్ ఉంటే ఆ అధికారికి అక్కడ పోయి కంప్లైంట్ చేస్తే ఇతని మీద అక్కడ పిలిపించి చర్యలు తీసుకుంటే అప్పుడు ఆ బలవంతుడికి అప్పుడు దాకా అతను పెట్టి ఎంతోమందిని టార్చర్ పెట్టి ఆస్తులు లాక్కున్న బలవంతుడికి టార్చర్ అంటే ఎలాంటిదో అర్థమైందనమాట. అప్పుడు తట్టుకోలేక అతను ఆ బలవంతుడే సూసైడ్ చేసుకుని వస్తాడు, చనిపోతాడు. చూసారా, ఇంకొకసారి ఉల్టా ఫాల్టా అయింది. టార్చర్ అనేది అవతలను మనం పెట్టేటప్పుడు మనకు అర్థం కాదు, తిరిగి వాడు పెట్టగలిగినప్పుడు అప్పుడు అర్థమైంది. అయినప్పటికి కూడా అతను బలవంతుడు కాబట్టి ఇంకా వాళ్ళ అందరి సర్కిల్ అంతా మే గందరగోళం చేసి దాన్ని పెద్ద స్థాయిలోకి తీసుకెళ్తారు. ఇక లాస్ట్కి ఈ బలహీనుడు పగ అయితే తీర్చుకోగలిగాడు కానీ ఆ బలవంతుడి మీద ఆస్తిని అయితే కాపాడుకోలేకపోయాడు. వాళ్ళకి అమ్మేసి ఇంకా ఇంక ఈ తలకాయ నొప్పి వద్దు, ఇంత జరిగిందని చెప్పి వెళ్ళిపోతారు. చూశారు కదా మీకు పట్టణాల్లో జరిగే పరిస్థితి. మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ చుట్టుపక్కల ఇల్లు ఉండవు. మీరు ఒక రేకులు ఇల్లు లేకపోతే సుమారు ఇల్లు వేసుకుంటే నీ పక్కన ఒకడు వచ్చి మూడు అంతస్తులు లేపుతాడు. ఇంకా అతను చెప్పినట్టు నువ్వు వినాలి, లేకపోతే అతను రెంట్కి ఇస్తే చెత్త చెదరం వేస్తారు. ఇంక రోజు గొడవే, మనశ్శాంతి ఉండదు. పోయి నువ్వు ఎక్కడికైనా పోయి కంప్లైంట్ చేస్తే నీ మాట చెల్లిద్దా? సామాన్యుడి మాట ఎక్కడా చెల్లదు. ఒకవేళ చెల్లినా కొంతకాలమే, తర్వాత మళ్ళీ బలమే పనిచేస్తుంది. ఇది మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకోవడం బెస్టా కాదా అనేదానికి ఈ వీడియో. ఇంకొకటి, అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకున్నావు, నువ్వు ఒక కారు కొనుక్కున్నావు, అక్కడ ఇంకో బలవంతుడు పెద్ద కారు కొనుక్కున్నాడు, వాడి కారుకి నీ కారు తగిలింది. మనం చూశారు ఎక్కడెక్కడ జరిగింది. ఆ కారు పార్కింగ్ కాడ గొడవై ఒక అతన్ని పిడుగు గుద్ది చంపేశారు. అక్కడ కూడా నీకు అపార్ట్మెంట్లో నువ్వు ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు పెట్టుకున్నా అక్కడ కూడా సామాజిక సామాజికంగా నీకు బలంగా లేకపోతే ఆ బలవంతులదే రాజ్యం అయింది. అక్కడ కూడా నువ్వు కారు కొనుక్కుని నీ పార్కింగ్ ఉండదు. న్యాయం కోసం మాట్లాడితే నీకు రోజు గొడవలే, న్యాయం ధర్మం అని మాట్లాడితే. ఇంకా పోతే ఇంకా అద్దిల్లు అద్దిల్లు మనం తీసుకునేటప్పుడు ఇంటి ఓనర్లు బండి పార్కింగ్ అన్నీ చెప్పి డబ్బులు ఇచ్చి తీసుకుంటారు. వాళ్ళు కొంతకాలం పోయిన తర్వాత ఆ పార్కింగ్ ప్లేస్లో కూడా రెంట్కి ఇచ్చుకుని డబ్బులు వస్తాయి అనిపిస్తుంది. వాళ్ళు ఈ చెప్పిన మాట తప్పేసి ఇస్తారు. ఇంకా ఇంట్లో ఉండేవాడు కనుక ఏంది ఏందండి మీరు ఫస్ట్లో పార్కింగ్తో కదా చెప్పింది, ఇప్పుడు ఇదేంది పరిస్థితి, బయట బండ్లు పడేసుకోమంటున్నారు అన్నాం అనుకో, మాకు ఇల్లు రిపేర్ చేయించాలి, ఖాళీ చేయండి అంటారు. చూసారా, ఇదే పరిస్థితి న్యాయం ధర్మం మాట్లాడితే. పోనీ బయట పెట్టామనుకో, ఆ పక్కన ఇంటి వాళ్ళకి వాళ్ళకి పడదు, మీ బండ్లు బయట పెడితే మేము దేనో దాన్ని పెట్టి గుద్దేస్తామంటారు వాళ్ళు. ఈ సమాజంలో జరుగుతున్నది అది. ఇక వాళ్ళతో మంచిగా ఉండాలి. లే కాకపోతే ఇక్కడ దీనికి దీంట్లో అవకాశం ఏంటంటే, ఇందాక చెప్పాను కదా నేను, ఇక్కడ ఈ సమస్య వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మారి ఇంకో దానికి పోయేదానికి, ఇంకొక ఇంట్లోకి పోయేదానికి అవకాశం ఉంది, డబ్బులు కానీ ఉంటే ఎక్కువ బాడీ పెట్టుకోగలిగితే. కానీ నీ సొంత ఇల్లు కానీ అయితే అక్కడి నుంచి అక్కడ మారలేవు, ఎందుకంటే అది వాళ్ళు తక్కువ రేటుకు అడుగుతారు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సిండికేట్ అడిగి అది రేట్ రానియరు. అక్కడ ఉండను లేవు, అక్కడి నుంచి మారలేవు, మనశ్శాంతి కోల్పోయి ప్రతి క్షణం జీవిస్తుండాలి. ఇక మరి అదృష్టవంతులు ఎవరయ్యా అంటే ఊరికి దూరంగా, అంటే ఇంకా అది అభివృద్ధి లేని ప్రాంతంలో ఇల్లు కట్టుకోవాలి. అటు పక్క వాగు ఎమ్మటో, వంక ఎమ్మటో, చెరువులు ఎమ్మటో అట్ట కట్టుకుంటే ఇంకా అప్పుడు ఆ పక్కన హద్దు చెరువు, లేకపోతే ఒక బైపాస్ హైవే రోడ్డు దగ్గరలో ఏదైనా పక్కన కట్టుకుంటే ఒక పక్క మెయిన్ రోడ్డు హద్దు అది వస్తుంది కాబట్టి ఒక పక్క మామూలు రోడ్డు వచ్చి చూసుకొని ఒక పక్క గోడ ఖాయం చేసి కట్టుకుంటే కొంతవరకు సమస్య ఉండదు. కానీ అలాంటిది ఎవరు దొరికితే, ఎంతమంది దొరికితే, కొద్ది మందికే దొరుకుతాయి కార్నర్ బిట్లు, దొరికినా రేట్లు ఎక్కువ ఉంటాయి. అంత పెట్టి కట్టినా చెప్పాను కదా, అక్కడ మళ్ళీ ధనవంతుడు వస్తే మళ్ళీ అతని దృష్టి దాని మీద పెడుతుంది. ఒక బలవంతుడి పక్కన ఒక అతని స్థలం ఉందండి, కార్నర్ బిట్టు. అవతల అతను పెద్ద పలుకు పగిలిన వ్యక్తి, అతను రేటుకి అడిగాడు ఇతనికి. ఇతనికి అడిగితే ఇతనికి ఆశ కలిగిద్ది అనమాట, ఇంత బలవంతుల మధ్యలో నాది ఉంది కదా, నాది ఉందిట్లో కార్నర్ బిట్టు, రేపు ఎప్పుడైనా అతనికి అవసరము అని చెప్పి ఇతను ఆ ఖాళీ ఉన్న స్థలాన్ని ఉంచితే వాళ్ళు అడుగుతున్నారని చెప్పి, ఖాళీగా ఉన్న స్థలాన్ని ఉంచితే వాళ్ళు ఊరకు అడుగుతున్నారు మాకు ఇచ్చు కదా, మాకు ఇచ్చు అని. పోయిన బలవంతులు దబక్కన వాళ్ళ కార్లు బోర్లు అన్ని అడ్డం పెట్టేస్తారు, మన మనసు ఎందుకు ఉండలేని చెప్పి అప్పటికప్పుడు అతను వేరే సాటి లోన్ తీసుకొచ్చి ఆడ ఇల్లు ఒక రూములు కట్టేస్తాడు వరుసగా, అంతా పదిహేను లక్షలు ఎంత ఖర్చు పెట్టి కట్టిన తర్వాత ఇతని దగ్గర ఏం సంపాదన లేదు, స్థలం అయితే ఉంది, స్థలం పోయిద్దనే ఉద్దేశంతో అతను పెట్టుబడి పెట్టి రూములు కట్టేస్తాడు. ఒక మూడు సంవత్సరాలు గడిచేసరికి ఆ పదిహేను లక్షల అప్పు ముప్పై లక్షలు అది ఫైనాన్స్కి కట్టలేక పక్కన తెచ్చి కట్టి కట్టి ఇక లాస్ట్కి ఆ స్థలం ఎవరికి అమ్ముతారు తెలుసా? ఆ ఫస్ట్లో అడిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతనికే అమ్మేసే పరిస్థితి వస్తుంది. అప్పుడు ముందు మామూలు రోజుల్లో మామూలుగా స్థలంగా నమ్ముకుంటే ఇతను చేసుకు ఒక ముప్పై లక్షల రూపాయలు డబ్బులు వచ్చాయి. ఇతనికి ఆ డబ్బులు వడ్డీకి వేసుకుని బ్యాంకులు వేసుకున్నా కూడా, ప్రైవేట్గా ఏదైనా డబ్బులు ఇచ్చుకున్నా కూడా నాలుగు సంవత్సరం నాలుగున్నర సంవత్సరాలు డబుల్ అయ్యాయి, నాలుగున్నర ఐదు సంవత్సరాలకి. పోనీ బ్యాంకులు వేసుకున్నా కూడా ఒక తొమ్మిది సంవత్సరాలు డబుల్ అయ్యాయి. తొమ్మిది సంవత్సరాల కంటే నాలుగున్నర సంవత్సరాలు అంటే ముప్పై లక్షల ఆస్తి నలభై ఐదు లక్షలు వచ్చి సేఫ్గా నలభై ఐదు లక్షలు అతని దగ్గర డబ్బులు ఉండేవి. కానీ దాన్ని కాపాడుకున్న ప్రయత్నంలో దాంట్లో మళ్ళీ పదిహేను లక్షలు పదహారు లక్షలు పెట్టుబడి పెట్టి రూములు వేసి అది డబల్ అయ్యి ఇంకా అది దానివల్ల ఇంకా అప్పులు ఎక్కువైపోయి ఇంకా అప్పు వడ్డీ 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 బయట తీసుకొచ్చి లాస్ట్కి స్థలం పోయింది, ఆ ఇల్లు పోయింది. కరెక్ట్గా నాలుగు సంవత్సరాలు ఏమైనా మనశ్శాంతిగా ఉండాడా? నాలుగు సంవత్సరాలు మనశ్శాంతిగా లేడు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, మీరు స్థలం కొన్న పక్కన బలవంతులు ధనవంతులు కానీ ఉంటే మీరు దాన్ని రెంట్కి ఇచ్చుకోలేరు, ఖాళీగా ఉంచుకున్న వాళ్ళతో గోల తప్పదు, ఎప్పుడు శుభ్రం చేసుకోమంటారు. అట్లనే మీరు కాపురం ఉండాలంటే వాళ్ళకి తగ్గట్టు మీరు ఇల్లు కట్టించాలి. వాళ్ళకి తగ్గట్టు ఉంటేనే వాళ్ళ ముందు మీకు లేకపోతే లేకపోతే వాళ్ళకి వాళ్ళకి దండాలు దశకాలు పెడతా, నమస్కారాలు పెడతా బతకాల్సిన పరిస్థితి. ఇది నేను బాగా అనుభవంతో బంధువుల మధ్యలో ఉన్న, అన్నదమ్ముల పక్కనున్న, దాయోదుల పక్కనున్న ఈ స మధ్యతరగతుల పరిస్థితి చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పిన ఇందాక చెప్పిన ప్ర ప్రదేశంలో ఇద్దరు బలవంతులే. గొడవలు జరిగినా ఇద్దరు అక్కడ పోతారు, ఒక నాయకుడి దగ్గరికి వెళ్తారు, అక్కడ పరిష్కారం చేసుకుంటారు. అందువల్ల వాళ్ళకి వాళ్ళకి పై పైన లోపల లోపల కడుపులో మంటున్న పైన ఒకరికొకరికి ఏం చేసుకోలేరు. కానీ ఇక్కడ సామాన్యుడైతే ఏ నాయకుడి దగ్గరికి పోయినా ఎవరి దగ్గరికి పోయినా ఎవరు మాట చెల్లిద్ది? బలవంతుడి మాటే చెల్లిద్ది. అందువల్ల మధ్యతరగతోడు అప్పటికప్పుడు సంపాదించుకునేవాడు ఈ ఐదు లక్షలు పది లక్షలు వాడి దగ్గర డబ్బులు ఉంటే స్థలం ఎక్కడన్నా స్థలం కొనుక్కొని అమ్ముకోవడానికి కొనుక్కోండి, కానీ దాంట్లో ఇల్లు కట్టాలనుకుంటే మటుకు నువ్వు ఇల్లు కట్టిన మరుక్షణమే నీ పక్కన ఒక మూడు అంతస్తుల బిల్డింగ్ కడతాడు. ఆ తర్వాత నీ పరిస్థితి గందరగోళమైంది. పోనీ అట్టని నువ్వు పోయి పల్లెటూరులో కాపురం ఉంటావా? నువ్వు టౌన్ వాతావరణానికి అలవాటు పడ్డాడు. పల్లెటూరులో నువ్వు తినేది, నువ్వు తాగేది, నీ ఇంట్లో సమస్యలు, మీ పిల్లల పెళ్ళిళ్ళు, ఈ గొడవలన్నీ ఆ పక్కన వాళ్ళకి కానీ షేర్ కానీ చేయకపోతే వాళ్ళ యూనిట్కి తయారై వాళ్ళు ఇంకెట్టంటే అట్ట మాట్లాడతారు. అక్కడ నువ్వు అనుకూలం అనుకూలం కాని చోట అధికలం అని రాదు, కొంచెం ఏంటంటే కొదవలేదు. ఎందుకని చాలామంది పట్టణాలకు వచ్చి వాళ్ళ జీవితం అంతా అద్దెలలోనే కొనసాగిస్తున్నారు. అపార్ట్మెంట్ తీసుకున్నా కానీ అపార్ట్మెంట్లో మీ కారు లేకుండా ఉంటే ఉండొచ్చు, కానీ మీ కార్లు ఉన్నాయనుకో, అక్కడ మీరు ధర్మం ప్రకారం మీ స్థలంలో పెట్టుకున్న అవతల వాడు బలవంతుడైతే వాడి రెండు కార్లు ఉంటాయి, వాడిని మీరేం అనలేరు. అంటే ఇంకేమైంది, వాడు ఫైటింగ్ చేస్తాడు, మనకేదైనా అయితే డబ్బులు మన కుటుంబ సభ్యులు డబ్బులు ఇస్తారు. ఆ తర్వాత మనక్షోభకు గురై మానసిక క్షోభకు గురైన వాళ్ళు అక్కడ దించుకోలేక అమ్ముకోలేకపోతారు. అందుకనే అపార్ట్మెంట్లో అయినా రెంట్కి తీసుకోవడం మేలు. ఒకవేళ కొనుక్కున్న కార్లు అవి లేకుండా ఇలాంటి సమస్యలు వస్తాయి కాబట్టి కార్లు అవి లేకుండా చేరితే మంచిదే. ఇది నేను చెప్పేది. ఇంకా పోతే అపార్ట్మెంట్ అయినా అద్దెలాగే అక్కడ కూడా మనిషి చనిపోతే అక్కడ ఉన్నారు అనుకుంటా, బహుశా కింద ఎక్కడ రోడ్డు మీద పెట్టాలి, అది కూడా సమస్య. అక్కడ అపార్ట్మెంట్ కొన్న మనిషికి తృప్తి ఉండదు. ఎక్కడైనా కాస్త పొలం విలువ లేని కాడ కొంచెం దూరంగా టౌన్కి కాస్త పొలం తీసుకొని పొలంలో ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా జీవించడం బెస్ట్ అనేది నాకు నాకు అనిపిస్తుంది ఇన్ని చూసిన తర్వాత. అక్కడ కూడా ఆ పొలం కూడా బలవంతులు పక్కన ఉండే కాడ తీసుకోకూడదు, కొంచెం విలువ లేని కాడే తీసుకోవాలి. ఏది డొంకలు అమ్మటం, వాగులు అమ్మటం, వంకలు అమ్మటం తీసుకుంటేనే మన బోటోని ప్రశాంతంగా బతకనిస్తారు. లేకపోతే మన జీవితం అంతా అశాంతి. ఇది నా చిన్నతనం నుంచి నేను అనుభవించింది, చాలామంది అనుభవిస్తున్నది, నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా. దీంట్లో ఎవరు తప్పుగా తీసుకోవద్దు. సామాజిక సమాజంలో ఎలా ఉంటుంది అనే దాని గురించి నేను చెప్తున్నా. సొంత ఇల్లున్నా మనశ్శాంతికి బతకలేం, అద్దెల్లున్నా మీరు పక్కన చేరిన వాళ్ళు కరెక్ట్గా లేకపోతే మనం ఖాళీ చేసి వెళ్ళొచ్చు.
ఇద్దరు కుదరకపోతే ఆ అవకాశం ఉంది. కానీ సొంత ఇంట్లో ఉండేటికి అవకాశం లేదు. అది అది అద్దెంటికి సొంత ఇంటికి ఉండే ఉపయోగం ఇది. ఈ ఇల్లు కట్టి యాభై లక్షలు అరవై లక్షలు డబ్బులు అయ్యి ఎక్కడికన్నా అవి బ్యాంకులు వేసుకొని ట్యా భార్యాభర్తలు పిల్లలు కాస్త భార్యాభర్తల పేరు మీద చెరు పది లక్షలు చెరు పది లక్షలు వేసుకొని ఆ పిల్లలకి కాస్త బంగారమో గోల్డ్ అవి చేయించుకొని, లేకపోతే ఎక్కడో స్థలం వ్యాపారం కోసం స్థలం కొని పెట్టుకొని, ఈ మూడు రకాలుగా పెట్టుకుంటే స్థలము వాల్యుయేషన్ పెరిగిద్ది, నీ బ్యాంకులో డబ్బులు నీకు పని ఉన్నా లేకపోయినా నీ బతుకు దొరికి అక్కడికి వస్తాయి. అది వద్ద నుండి వాడు బిడ్డ జేబు నుండి. కానీ ఇల్లు వాకిలు కడితే అవి మనకు వాళ్ళకి మనకి పక్కన వాళ్ళ కుదరక అమ్మాలంటే రేటు రాదు. ఆ తర్వాత మన పిల్లలు కూడా అమ్మమంటారు, మనకిష్టం లేకపోయినా ఒక రేటు వస్తే అమ్మమంటారు. అమ్మేటప్పుడు మనకిష్టం ఉండదు. సరే ఇరుగు పొరుగు అంతా బాగానే ఉంది, మనకేమి ఇబ్బంది లేదు, అది మంచి ఆల్వేషన్, మంచి మంచి సెంటర్. అప్పుడు ఏమైంది, దానికి రేట్ ఎక్కువ వస్తుంది. రేట్ ఎక్కువ వచ్చినప్పుడు ఏమైంది, పిల్లలు ఇది అమ్మేసి మాకు డబ్బులు ఇస్తే మేము ఏదో వ్యాపారాలు చేసుకుంటామని పిల్లలు అంటారు. అప్పుడు మళ్ళీ నీ పిల్లలతో కుటుంబ సభ్యులతో సమస్య, వచ్చిన కోడలతో అల్లుడితో వాళ్ళతో సమస్య. నిన్న ఒక ఆయన తమిళనాడులో నాలుగు కోట్ల రూపాయల ఆస్తి కూతుర్లు సరిగ్గా పట్టించుకోకపోతే దేవస్థానానికి రాసి ఇచ్చేసాడు. అది పెద్ద గొడవ అయింది, వార్తలు వచ్చింది చూడండి. అలాంటి సమస్య కూడా ఉందన్నమాట. అంటే నేను ఏ విధంగా తిరిగినా సామాన్యుడు అంటే ఏ పలుకుబడి, ఏ బలం, ఏ సామాజిక వర్గం లేని పరిస్థితి నేను చెప్పేది ఏంటంటే, ట్యాక్స్ కట్టైనా సరే కాస్త బ్యాంకులో డబ్బులు వేసుకొని, కాస్త గోల్డ్ తెచ్చుకొని, కాస్త స్థలం పెట్టుబడి పెట్టుకొని కట్టకాకండి ఇల్లు. ఇల్లు కడితే నష్టపోతారు. ఆ స్థలం మా అమ్మ వేసుకొని మళ్ళీ కొంచెం దూరం కొనుక్కోండి. ఫైనల్ స్టేజ్లో నేను చెప్పాను కదా, ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి అది ఎవరికి తెలియదు. ఉన్నాయి కదా గవర్నమెంట్ హాస్పిటల్ ఉండే హాస్పిటల్ ఉండే అక్కడక్కడే కార్యక్రమాలు చేయొచ్చు. దాని గురించి ఆలోచన చేసి ఫైనల్ స్టేజ్ గురించి ఆలోచించి అప్పులు చేసి ముందుగా అనారోగ్యం పాలై అనవసరమైన చికాకుతో ముందుగానే వెళ్ళిపోతాం ఇక్కడ మనం. ఇది నేను చెప్పదలుచుకుంది ఈ వీడియోలో. ఇది మధ్యతరగతులతో మాత్రమే, బలవంతులకో ధనవంతులకో పేదవాళ్ళకు కాదు. పేదవాళ్ళైనా పోరాడి గొడవలు పెట్టుకొని వాళ్ళు వాళ్ళు కూడా గ్రూప్ ఉంటుంది కదా, నాయకుల దగ్గరికి పోయి పరిష్కారం చేసుకుంటారు. మధ్యతరగతికి ఏ నాయకుడు పలకడండి, ఎవడు పలకడు. ఎందుకంటే వీడు ఊళ్ళో కలవడు, వీడు ప్రశాంతంగా జీవించాలనుకుంటాడు. ఎందుకంటే పక్కన వాడు వీడి మీద పెత్తనం చేసానికి ఒప్పుకోలేడు, వీడు ఎట్టని తిరిగి చేయలేడు, వీడు లోపల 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 నలుగుతుంటాడు. అందువల్ల మధ్యతరగతి అనే సామాన్య మధ్యతరగతి అనే వాడికి ఏ పలుకుబడి, ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీలతో పలుకుబడి లేని వాడికి ప్రశాంతంగా జీవించాలనికి సొంత ఇల్లు అనేది మటుకు అనవసరము. స్థలం ఉన్నా పర్లేదు కానీ ఇల్లు అయితే మటుకు అనవసరం. స్థలం అనుకో ఆడెవడన్నా బలవంతుడు వచ్చాను అయ్యా అక్కడ మార్కెట్ రేటు ప్రకారం తీసుకుని నేను వెళ్ళిపోతానని చెప్పి నేను అట్నే అమ్ముకున్నా. ఏడు దాదాపు ఎనిమిది ప్లాట్లు అట్నే అమ్ముకున్నా. కొనటం అభివృద్ధి కాకపోతే ఇప్పుడు ఎవడో బలవంతుడు రావటం, వాడితో పాటు మనం ఇల్లు కట్టలేకపోవటం, సరే ఇంక మీరే తీసుకొని చెప్పి బోకర్లు చెప్పడం అమ్మటం, బయటపడటం. అయితే నా లాభం రాకపోయినా నష్టపోవాల. ఇది నా మాట. ఇంక మీరు దీన్ని తప్పుగా అయితే ఎవరు తీసుకోవద్దు. అంటే ఒక మధ్యతరగతి వాడికి వచ్చే సమస్యలు బాధల గురించి చెబుతున్నాను. అద్దింట్లో పొరుగు పక్క పక్క పొరుగు బాగాలేకపోతే మారేదానికి అవకాశం ఉంది. అదే సొంత ఇల్లు అయితే మనకు మారేదానికి అవకాశం లేదు కదా. గొడవలు పడి అక్కడే జీవిస్తుండాలి, మనశ్శాంతి కోల్పోవాలి, నిద్రలేని రాత్రులు గడపాలి. సొంత ఇల్లు నీ సొంత ఇల్లే, కానీ అది నీది కాదు, పక్కనోడు పెత్తనం చేస్తుంటాడు ఇప్పుడు నీ మీద.
అది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.